జిందాబాద్ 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 జిందాబాద్. ఆశాల సమస్యలపై అసెంబ్లీలో చర్చించేంత వరకు, ఆశాల సమస్యలను పార్లమెంటులో చర్చించేంత వరకు, ఆశాల సమస్యలను అసెంబ్లీ పార్లమెంట్లలో చర్చించేంత వరకు, పరిష్కారం చూపేంత వరకు, సమస్యలను పరిష్కరించేంత వరకు ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత. జిందాబాద్ సిఐటియు.
కిరణ్. గిడ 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 గిడ.
ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్.
లింగాలు చిన్న
నేను పడుతుంది ఎండగానే ఉండగానే పెట్టగా. అయ్యో మరి
కింద.
ఏది అతని
ఈ రోజు నుండి ప్రారంభమవుతున్న తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశాల సమస్యలపై చర్చలు జరిపి ఆ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు పికెటింగ్ కార్యక్రమాల్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఆశా వర్కర్లు గత 20 సంవత్సరాలుగా వైద్య ఆరోగ్య శాఖలో ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా సేవలు అందిస్తా ఉన్న పరిస్థితి ఉన్నది. కరోనా లాంటి కష్టకాలంలోనూ రోడ్ల మీదకి వచ్చి సర్వీస్ చేసిన ఆశా వర్కర్లను WHO world health లీడర్స్గా, global health లీడర్స్గా గుర్తించి అవార్డులను ఇచ్చింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఆశాలను అన్ని కార్యక్రమాలకు ముందుంచి ఆ కార్యక్రమాలను జయప్రదం చేసుకొని ప్రచారాలు చేసుకుంటున్నాయి తప్ప వారి శ్రమను గుర్తించి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడంలోనూ వారికి వేతనాలు, ఫిక్స్డ్ వేతనాలు ఇవ్వడంలోనూ తాత్సారం చేస్తా ఉన్నాయి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశా వర్కర్ల వ్యతిరేక విధానాలను వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆశాలందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ సౌకర్యాలను కల్పించాలి. ప్రమాద బీమా 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇస్తూ వేతనంలో సగం పెన్షన్ రూపంలో ఇవ్వాలి. ఇప్పటి వరకు ఆశాలతోటి ఏవైతే సర్వేలు చేయించుకున్నారో ఆ సర్వేలు అన్నింటి డబ్బులను వెంటనే ఆశా కార్యకర్తల ఖాతాల్లో జమ చేయాలి. పెండింగ్ లో ఉన్న యూనిఫామ్లు, అదేవిధంగా రిజిస్టర్ల బిల్లులను కూడా వెంటనే ఆశాల ఖాతాల్లో జమ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసెంబ్లీలో, పార్లమెంటులో ఈ చర్చలు జరపకపోతే అవసరమైతే రేపు అసెంబ్లీని ముట్టడించడానికి, పార్లమెంటుని ముట్టడించడానికి కూడా ఆశాలందరూ సిద్ధంగా ఉన్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అది కూడా
వీడికి వస్తారు కదా అన్న.
లైవా?
ఈ రోజు నుండి ప్రారంభమవుతున్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశాలు ఎదుర్కొంటున్న సమస్యలపైన చర్చలు జరిపి ఆ సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలి. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో ఆశాల సమస్యలను ప్రస్తావించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే గత 20 సంవత్సరాలుగా వైద్య ఆరోగ్య శాఖలో అనేక సేవలు అందిస్తున్నారు ఆశా వర్కర్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ కార్యక్రమం తీసుకున్నా ఆశాలను ముందుంచి ఆ కార్యక్రమాలను జయప్రదం చేసుకుని ప్రచారం చేసుకుంటున్నాయి తప్ప ఆశాల సమస్యలను గాలి కదిలేస్తున్న పరిస్థితి ఉన్నది. మరోవైపు కరోనా లాంటి కష్టకాలంలోనూ ఆపత్కాలంలోనూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆశా కార్యకర్తలు ప్రజల్లో ఉండి సేవలు అందించారు. ఈ సేవలను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించి ఆశాలను గ్లోబల్ హెల్త్ లీడర్గా అవార్డును సైతం ప్రకటించిన పరిస్థితి ఉన్నది. కానీ ప్రభుత్వాలు మాత్రం ఆశాల సేవలను మాత్రం గుర్తించని పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి మేము ఆశా యూనియన్ గా డిమాండ్ చేస్తున్నది ఒకటే, ఆశాలందరినీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీస వేతనము, ఫిక్స్డ్ వేతనము 18,000 రూపాయలు ఆశాలకు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద 5 లక్షల రూపాయలు 65 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తూ వేతనంలో సగం పెన్షన్ రూపంలో ఇవ్వాలి. ప్రమాద బీమా ఈరోజు అనేక సేవలు అందిస్తూ చనిపోతున్న ఆశా కార్యకర్తలు ఉన్నారు. వారి కుటుంబాలను ఆదుకోవడం కోసం ప్రమాద బీమా 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదివరకే ప్రభుత్వాలు అనేక సర్వేలు చేయించుకున్నారు, కానీ బిల్లులను మాత్రం పెండింగ్లోనే వచ్చిన పరిస్థితి ఉన్నది. పెండింగ్లో ఉన్న అన్ని రకాల బిల్లులను వెంటనే వారి ఖాతాలో జమ చేయాలి. యూనిఫాము, రిజిస్టర్ల బిల్లులను సైతం ఖాతాలో జమ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ అసెంబ్లీలోను పార్లమెంటులోను బడ్జెట్లో ఆశాలకు నిధులు కేటాయించకపోతే రేపు అసెంబ్లీని ముట్టడించడానికి, పార్లమెంటుని సైతం ముట్టడించడానికి ఆశాలందరూ సిద్ధంగా ఉన్నారని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఆశా యూనియన్ సిఐటియుగా హెచ్చరిస్తాం.
ఈరోజు పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో ఆశాల గురించి బడ్జెట్ కేటాయించాలని మేము రాష్ట్ర మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కలెక్టరేట్ పికెటింగ్ జరుగుతూ ఉన్నది. దాని భాగంలోనూ ఆదిలాబాద్ జిల్లాలో సిఐటి, మా యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో ఈ ధర్నా చేస్తూ ఉన్నాము. ప్రభుత్వము ఫిక్స్డ్ వేతనం కేటాయించాలి. పనిని బట్టి పారితోషికం ఇస్తే చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఆశాలు ఇప్పటికే చాలా ఇబ్బందుల పాలవుతా ఉన్నారు. పారితోషికం లేని పనులన్నీ వెట్టి చాకిరి చేయిస్తా ఉన్నది. ఇలాంటి వెట్టి చాకిరి చేయించకుండా ఆశాలకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి. అలాగే పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి అని మేము రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రతి ఒక్క ఏ సర్వే పెట్టినా ఏ వర్క్ ఇచ్చినా అది మేము సహకరిస్తున్నాం. కాబట్టి ఆశాలకు ఈ రోజు ఎందరో మంది చనిపోతా ఉన్నారు. మాకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు, ప్రమాద బీమా సౌకర్యం లేదు. వాళ్ళ కుటుంబాలు ఈ రోజు రోడ్డు పైన వచ్చి పడిపోతా ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆశాలకు ఏదైతే బడ్జెట్ చెప్తున్నారో ఆ బడ్జెట్ లో ఆశాలని కంపల్సరీ ఆశాల గురించి బడ్జెట్ కేటాయించాలని మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకుంటున్నాం. ఒకవేళ ఇప్పుడు బడ్జెట్ సమావేశంలో ఆశాలకు బడ్జెట్ కేటాయించకపోతే రానున్న రోజులలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తూ ఉంటామని గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నాం.
ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత, ఆశాల సమస్యలను పరిష్కరించేంత వరకు, అసెంబ్లీ బడ్జెట్లో నిధులను కేటాయించేంత వరకు.
వర్ధిల్లాలి. పోరాటం పోరాటం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తల పికెటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ పికెటింగ్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. ముఖ్యంగా పక్కనున్న రాష్ట్రాలలో వేతనము 18,000 రూపాయలు ఇస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రము పారితోషికాల పేరుతోని చాలీ చాలని వేతనాలతోని ఇచ్చి వాళ్ళతో బండ చాకరీ చేసుకుంటున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడైనా పునరాలోచన చేసి బడ్జెట్ సమావేశాలలో అత్యధిక బడ్జెట్ కేటాయించి ఫిక్స్డ్ వేతనం, కనీస వేతనం 18,000 రూపాయలు వచ్చేటట్లు చూడాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఈ నెల 25వ తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా ముట్టడించడానికి ఆశా కార్యకర్తలు వెనుకంజ వేయరని ఈ యొక్క మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆదిలాబాద్లోనే ఇప్పుడు కలెక్టర్ కార్యాలయంలో పికెటింగ్ కార్యక్రమము ఏదో వినతి పత్రాల నుంచి వెళ్ళిపోవడం కాదు, అరెస్టులు చేస్తారా, జైలుకి తీసుకుపోతారా, కేసులు పెడతారా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. ఎందుకంటే కరోనా సందర్భంగా ఆశా కార్యకర్తలు ఇవాళ మందిర్, మస్జిద్, చర్చిలు, ప్రభుత్వ కార్యాలయాన్ని మూసిపడ్డాయి. కానీ ఆశా కార్యకర్తలు ప్రాణాలని లెక్క చేయకుండా, పిల్లల్ని లెక్క చేయకుండా, భర్తని లెక్క చేయకుండా, అత్తమామని లెక్క చేయకుండా, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా తెలంగాణ ప్రజలు బాగుండాలని వాళ్ళు సేవలు అందించిన సీతక్క చెప్పింది మొన్న లేక నిన్న. అరే ఆశా కార్యకర్త సమస్యలు గొంతెమ్మ కోరికలు కావు, వాస్తవంగా కనీస వేతనం ఇయ్యాలా, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలా, ప్రతి నెలకు వాళ్ళకు జీతాలు వచ్చేటట్టు చూడాలని చెప్పింది. కానీ సీతక్క మాటలు నీళ్ళ మీద మూటలుగా మిగిలిపోయినాయి. పాపం ఒక జిల్లా ఇన్ఛార్జి, కానీ ముఖ్యమంత్రి ఒక మొనార్కులాగా వ్యవహరిస్తున్నాడు. గత ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడో విధానంలో మార్పు రాలా, మనుషులు మారినంత కాదు, మనుషులు మారడం కాదు, విధానంలో మార్పు రాలా. గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవలంబిస్తుంది. కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీ కానీ మీకు సంఖ్య పెరగాలంటే నా ఆశా కార్యకర్త సమస్యలు వెంటనే పరిష్కరించు, లేని పక్షంలో నీకు గుండు సున్నా వచ్చేటట్టు మా కార్యకర్తలు చూస్తారని హెచ్చరికలు జారీ చేస్తున్నాం.
ఎవరు? ఆశాల ఐక్యత, ఆశాల ఐక్యత. అసెంబ్లీ సమావేశాల్లో ఆశాలకు నిధులను కేటాయించేంత వరకు, కేటాయించేంత వరకు, ఆశాల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించేంత వరకు సిఐ.